ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్ రాసి అందులో మంచి మార్కులు రాలేదులే అని చెప్పేసి చాలా చాలా బాధపడడం అయితే జరిగింది ఫ్రెండ్స్. సో ఇది నేను చెప్తున్నది ఏంటంటే టీఎస్పిఎస్సి గ్రూప్ వన్కి సంబంధించినటువంటి విషయం చెప్తా ఉన్నా ఫ్రెండ్స్. టీఎస్పిఎస్సి గ్రూప్ వన్లో నాకు మూడు వందల పదహారు మార్కులు రావడం అయితే జరిగింది. అంటే ఒక రకంగా బ్యాంక్ జాబ్ చేసుకుంటూ ప్రిపేర్ అవుతూ సో ఎన్నో రోజుల నుంచి ఒక గ్రూప్ వన్ ఆఫీసర్ కావాలని చెప్పేసి కలలు కంటూ ప్రిలిమ్స్ క్వాలిఫై అయినప్పుడు మన లోపల ఎంతో కొంత మంచి ఉత్సాహం వచ్చింది. తర్వాత వాయిదా పడుతుందిలే అని చెప్పేసి నెగటివ్ సైడ్ ఆలోచన చేసి ఎవరైతే వాయిదా పడుతుందని చెప్పి యూట్యూబ్లో చెప్తా ఉన్నారో వాళ్ళ పాయింట్లని స్ట్రాంగ్గా నమ్మి టీవీలలో వాయిదా పడుతుందిలే అని చెప్పేసి రేపు ఎగ్జామ్ దాకా వచ్చినటువంటి వార్తలు చూసుకుంటూ చదవకపోవడం వల్ల ఇప్పుడు బాధపడాల్సినటువంటి పరిస్థితి అయితే ఏర్పడ్డది. సో నెక్స్ట్ నోటిఫికేషన్ కోసం అయితే నిజంగా నిండు వంద కళ్ళతోటైతే ఎదురు చూస్తూ ఉన్నాం. సో మీరు కూడా మీ ఇప్పుడు గ్రూప్ టూ కానీ గ్రూప్ త్రీ కానీ group one four group one కానీ రిజల్ట్స్ ఆల్రెడీ వచ్చేసినాయి. ఆ మార్కులను బట్టి చూస్తూ ఉంటే మీకు ఉద్యోగం వస్తుందా రాదా అనేది మీకైతే క్లియర్ అనేది అర్థమైపోయింది. మీకు ఎట్లా ఉన్నదో ఏమో కానీ నాకు మాత్రం ఎవరైనా సక్సెస్ అయినటువంటి స్టూడెంట్స్ యొక్క సక్సెస్ స్టోరీ చదివేటప్పుడు లోపలనైతే ఒక మంట అయితే ఒక రక్తంలో అయితే ఒక ఉడుకైతే వస్తూ ఉన్నది. అసలు వాళ్ళ మీద కోపంతో కాదు, అసలు మనం ఎందుకు చదవలేంలే అని చెప్పేసి. అందుకనే ఎప్పుడు అంటే లైఫ్లో ఎప్పుడు మనకు రెండు అవకాశాలు ఉంటాయి. ఒకటి ఎంజాయ్ చేసేటటువంటి అవకాశం, రెండోది కష్టపడేటటువంటి అవకాశం. ఎప్పుడు కష్టపడేటటువంటి అవకాశాన్ని మాత్రమే మనం ఎంచుకోవాలి. దాని తర్వాత మనల్ని ఎప్పుడైనా తప్పుదారులలో నడిపించే వాళ్ళు ఉంటే మనం ఆ దారులలో ఎట్టి పరిస్థితులలో వెళ్ళొద్దు ఫ్రెండ్స్. అదే టీఎస్పిఎస్సి ఎగ్జాము వాయిదా పడదనే ఉద్దేశంతో వీళ్ళందరిని ఎవరిని నమ్మకుండా కనుక ఎగ్జామ్ రాసి ఉంటే నాకు తెలిసి అయితే నాకైతే అప్రాక్సిమేట్లీ ఒక four thirty four forty marks అయితే ఈజీగా వచ్చేది. అంటే ఏమి చదివినాం, చదివినవి కూడా సరిగ్గా రివై రివైజ్ చేయలేదు. దాని తర్వాత నేను ఎగ్జామ్ సెంటర్ కాడ సిబిఐటీలో ఎగ్జామ్ పడితే నేను భూదాన్ పోచంపల్లి నుంచి సిబిఐటికి పోనీకి దరిదాపులో ఒక two two and half hours, రానికి టూ అండ్ హాఫ్ అవర్స్, జర్నీలో కూడా చాలా సమయం అయితే వృధా చేయడం అయితే జరిగింది. లాస్ట్ వరకు ఇంకా హోప్స్, ఎందుకంటే ఎగ్జామ్స్ అనేటివి క్యాన్సిల్ అయిపోతాయి, అని చెప్పేసి ఈ యొక్క హోప్స్ తోటి అట్లీస్ట్ అన్ని పేపర్లైనా అటెంప్ట్ చేస్తే నెక్స్ట్ టైం అటెంప్ట్ చేసిన వాళ్ళనే పిలుస్తారని చెప్పేసి అట్లాంటి ఆలోచనలు ఉంటాయని చెప్పేసి అటెంప్ట్ అయితే చేయడం అయితే జరిగింది. ఫైనల్గా అన్ని కోర్టు కేసులు అన్నీ కూడా గవర్నమెంట్కి అనుకూలంగా వచ్చినాయి. నిజంగా ఇట్లాంటి సందిగ్ధంలో చదివినటువంటి స్టూడెంట్స్కు నిజంగా హ్యాట్సాప్ అని చెప్పి చెప్పుకోవచ్చు. వాళ్ళందరూ ఒకే అంశం మీద దృష్టి పెట్టి సీరియస్గా అయితే చదవడం అయితే జరిగింది. గ్రూప్ టూకి సంబంధించి కూడా ఫస్ట్ టైం ఒకసారి వాయిదా పడ్డది. దాన్ని సద్వినియోగం చేసుకొని చదివిన స్టూడెంట్స్కి ఇప్పుడైతే మంచి మార్క్స్ అయితే రావడం అయితే జరిగింది. సో గ్రూప్ త్రీకి అయితే ఆ ఎగ్జామ్ డేట్ కూడా చాలా డిలే డిలే ఇచ్చారు. సో ఫైనల్గా ఎగ్జామ్ రిజల్ట్స్ కూడా వచ్చేసినాయి. సరే ఫ్రెండ్స్, ఇక మనం జీవితంలో ఒక విజేత అంటే ఏంటంటే మన జీవితంలో చేసిన తప్పును మళ్ళీ రిపీట్ చేయొద్దు. నేను అసలు గ్రూప్ వన్ ప్రిలిమ్స్ క్వాలిఫై అయినప్పుడు చాలామందికి అయితే చెప్పడమే జరిగింది, మనకి ఇంకా గ్రూప్ వన్ మెయిన్స్ దగ్గరలోనే ఉన్నది, నేను కూడా అది గట్టెక్కుతా అని చెప్పేసి. బట్ ఈసారి అయితే అది సాధ్యపడలేదు. మీరు కూడా ఉద్యోగం రాలేదని చెప్పేసి చాలా చాలా బాధపడుతూ ఉంటారు. త్వరలోనే గ్రూప్ టూ నోటిఫికేషన్ కూడా ఉండేటటువంటి అవకాశం ఉందని చెప్పి చెప్తా ఉన్నారు. గ్రూప్ వన్ అయితే ఎగ్జామ్ నోటిఫికేషన్ ఇస్తామని చెప్పేసి అయితే చెప్పడమే జరిగింది. సో ఇప్పటి నుంచే సీరియస్గా చదవండి. ఒకటి పోరాడి ఓడిపోతే ఏం లేదు, కానీ మనం పోరాటం మధ్యలోనే విరమించుకుంటే ఇంకా కొంచెం బాధ ఎక్కువగా ఉంటుంది. సో గట్టిగా ప్రయత్నం అయితే చేయండి. కనీసం ఒక ఐదారు గంటలైనా చదివినట్టయితే మీకు ఖచ్చితంగా జాబ్ వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది. నా గ్రూప్ వన్ ఫెయిల్యూర్లో ఇంకొకటి ఏంటంటే తెలిసి తెలవక రెండు మూడు కోచింగ్ ఇన్స్టిట్యూట్ల యొక్క మెటీరియల్ తీసుకోవడం. అంటే నేను తయారు చేసినటువంటి మెటీరియల్ కంటే అందులో ఉండేటటువంటి క్వాలిటీ నాకు తక్కువ అనిపించింది. సో అట్లా కాకుండా మన ఓన్గా తయారు చేసుకున్నటువంటి మెటీరియల్ తోటే ఎక్కువ మార్కులు వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది ఫ్రెండ్స్. కొన్ని కొన్నిసార్లు మనం ఏమనుకుంటామంటే మెయిన్స్ రాసేటప్పుడు ఎంతో మెటీరియల్ గ్యాదర్ చేస్తుంటాం, అంత అవసరం లేదు, ఒక ఐదారు పాయింట్లు గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత రైటింగ్ ప్రాక్టీస్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. తర్వాత ఒకే మెటీరియల్ను నమ్ముకొని పోవాలి, డిఫరెంట్ డిఫరెంట్ సోర్సెస్ని కాకుండా. ఎగ్జామ్లు అన్నీ మనకు మ్యాక్సిమం ఒక సిక్స్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ తెలిసిన క్వశ్చన్లు ఇవి వస్తాయని మనం అనుకున్న క్వశ్చన్లే వస్తాయి ఫ్రెండ్స్. సో అవి బాగా ప్రాక్టీస్ చేసి వెళ్తే బాగుంటుంది. ఇది నేను నా యొక్క గ్రూప్ వన్ యొక్క మనోగతం. చూద్దాం, నెక్స్ట్ టైం అయితే ఖచ్చితంగా మనం కలిసికట్టుగానైతే గ్రూప్ వన్ అయితే క్రాక్ చేద్దాం. సో మీరు కూడా నెక్స్ట్ ఎగ్జామ్స్కి అయితే ప్రిపేర్ కాండి. సో దీంట్లో నుంచి అయితే త్వరగా బయటకు పడాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.